Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట చౌరస్తా వద్ద భారతీయ రాష్ట్ర సమితి స్ట్రీట్ కార్నర్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ మరియు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కరీంనగర్ ఓటర్లను ఉద్దేశించి 10 అంశాలపై మాట్లాడుతూ టీఆర్ఎస్ 10 సంవత్సరాలలో చేసినటువంటి పలు అభివృద్ధి పనుల గురించి వివరంగా తెలుపుతూ, అంతేకాకుండా బోయినపల్లి వినోద్ కుమార్ పార్లమెంట్ సభ్యునిగా కరీంనగర్ నుండి ఎన్నికై తాను చేసిన అభివృద్ధిని తెలియజేశారు.
తెలంగాణ ఉద్యమ నాయకుడు గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా మన సోదరిమణి శ్రీలత మహేష్ గారు, తిరుపతి నాయక్ గారు, అదేవిధంగా రెడ్డవేణి మధు గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, రుద్రరాజు గారు, జమీరీద్ భాయ్, అదేవిధంగా జేపీ రెడ్డి గారు, గంగాధర్ గారు, చందు గారు, ఇంకా చాలా మంది మిత్రులున్నారు, సాబిర్ పాషా గారు. తొందర తొందరగా కొన్ని పేర్లు కూడా మర్చిపోయినాను. అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను ఎల్కతుర్తి నుంచి మొదలు పెడితే గంభీరావుపేట, ఇటు మల్యాల మండలం చేలి బెజ్జంకి మండలానికి నుండి రోజు తిరుగుతున్నా. ఎక్కడ పోయినా ఒకటే స్పందన, మేం పాపం చేసినాం, మార్పు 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 అంటే ఏదో మంచి జరుగుతుంది అనుకున్నాం, కానీ మార్పు మార్పు అంటే చెడు జరుగుతుంది మేము అనుకోలేదని చెప్పి ఇలా రైతాంగం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయం చేసుకునేటువంటి రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు అందరు కూడా బాధపడుతున్నారు. ఎట్లుండే తెలంగాణ, ఎట్లయింది తెలంగాణ అని చెప్పి బాధపడుతున్నారు. కర్ర వాల్చి కర్ర కాల్చి వాత పెడతాం ఇలా కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడ పోయినా ఒకటే స్పందన, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇలా మోసం చేసిండు తెలంగాణ ప్రజలకని చెప్పిండు. మేము మొదలై చెప్పినాం, గంగుల కమలాకర్ గారు ఎలక్షన్స్ అప్పుడు చెప్పినాం, ఈ రేవంత్ రెడ్డి మోసం చేస్తా అని చెప్పిండు. మీరు టీవీలు చూసిండ్రు కదా, వాట్సాప్ లో చూసిండ్రు కదా, ఏం చెప్పిండు? ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అని చెప్పి మోసం చేసిండు, మోసం చేస్తా అని చెప్పి మోసం చేసిండు. మళ్ళొకసారి అలాంటి మాట మాట్లాడినోనికి రెండోసారి కూడా మనం ఓటేస్తే ఇంకా ధీమా వస్తుంది. ఒక్క పదం కూడా, ఒక్క పథకం కూడా ఎలా అమలు చెయ్యడు. రైతు బంధు ఎటు పోయింది? రైతు బీమా గ్రామీణ ప్రాంతాల ఏ కారణంతోనైనా రైతు చచ్చిపోతే, గ్రామంలో జీవించేటువంటి రైతు చచ్చిపోతే ఇలా 5 లక్షల రూపాయల రైతు బీమా గురించి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతలేడు. అదే విధంగా మీకు అందరికీ తెలుసు, బహుశా గంగుల కమలాకర్ గారు మాట్లాడి ఉండొచ్చు. ఇక్కడ ఉన్న మన మొగోళ్ళు ఎలా ఈ చేతిలో 1,00,000 రూపాయలు కట్టబట్టుకొని పోయి ఒక తులం బంగారం పోతే ఏది ముట్టుకుంటుంది మన ఆవిడ? మా ఆవిడైతే బంగారం ముట్టుకుంటారు. ఆమె డాక్టర్ అయినప్పటికీ కూడా. అంటే అంత ప్రేమ ఉంటే తప్పులేదు. ఒక సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టిండు రేవంత్ రెడ్డి మనను. అబద్ధాల పునాది పైన ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి రేవంత్ రెడ్డికి ఇలా కట్టగాల్చి ఇలా వాత పెట్టి ఆ కాంగ్రెస్ కు ఓటు వేయడానికి సిద్ధంగా లేరు. మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఆఖరికి బీఫామ్ ఎప్పుడు ఇచ్చిండ్రు? చివరి రోజు ఇచ్చిండ్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మొత్తం తిరిగి వచ్చేసరికి సగం పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ కూడా తిరగలేడు ఇవాళ ఆయన. అంటే ఆయన గెలవడానికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మన ఎంపీ బండి సంజయ్ కోసమే ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇలా కొట్లాడుకుంటారు. కాంగ్రెస్ లోపల వాళ్ళు ఇచ్చిందని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. నేను ఒకే విషయం చెప్పదలుచుకున్నాను, మీరు చాలా సేపు నుంచి ఉన్నారు. మోడీ గారు 10 సంవత్సరాలు ఈ దేశానికి ప్రధానమంత్రి. నేను మీ దీవెనల వల్ల నేను 5 సంవత్సరాలు ఎంపీగా పనిచేస్తా, కరీంనగర్ ఎంపీగా. బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు పనిచేసిండు. మీరు వేరే చేసుకోండి, మీ వినోదన్న ఏం పనిచేసిండు, బండి సంజయ్ ఏం పనిచేసిండు అని చెప్పి ప్రశ్నించండి ఊర్లే. ఇలా కరీంనగర్ నగరానికి 1000 కోట్ల రూపాయలు ఇలా తీసుకొచ్చినటువంటి నేను తీసుకొచ్చిన మా గంగుల కమలాకర్ గారు దాన్ని అమలు చేసి ఇచ్చాడు. పైసలు తెచ్చినా పని చేస్తుండేది ఇలా దేశంలో. నేను పైసలు పట్టుకొస్తే గంగుల కమలాకర్ గారు ఇలా కొట్టి చూడండి, వినోద్ కుమార్ ఎంపీ డిబేట్స్ అని కొట్టి చూడండి. నేను ప్రతి సమస్య పైన మాట్లాడినా. ఇలా మన రాజీవ్ రహదారి ఉన్నది, పాము పోయినట్టు పోయింది ఆ రోడ్డు. ఆ రోడ్డు మీద రోజు యాక్సిడెంట్ అవుతుందని చెప్పి పార్లమెంట్ లో మాట్లాడితే నితిన్ గడ్కరీ వారు ఒప్పుకున్నారు. ఒకసారి అయితే గంగుల కమలాకర్ గారి కారు పోతుంటేనే బయట నుంచి ఒక కారు దెబ్బ కొట్టుకొని వచ్చి ఫుట్బాల్ పడ్డట్టు బ్యానెట్ మీద పడి బయట పడ్డది కారు. ఆ రోజు మరి బయట పడ్డారు మన గంగుల కమలాకర్ గారు. రోజు ఒక అట్లాంటి యాక్సిడెంట్ అవుతుంది. నేను పార్లమెంట్ లో మాట్లాడినా దాన్ని ఎక్స్ప్రెస్ హైవేగా మార్చాలని చెప్పి మాట్లాడినా. ఒక గిరి ఎంపీలు చేయవలసిన పని 10 సార్లు పోయినా, 10 సార్లు పోయినా సమస్యల కోసం పోయినా. బండి సంజయ్ గారు ఒక్క ఫోటో చూపి గంగుల కమలాకర్ మీద పోటీ చేస్తావు నువ్వు, నీకు ఎంపీ పదవి మీద ప్రేమ ఉంటే ఎంపీగా ఉండబట్టి నాతో పోటీ చేస్తుంది. మొన్న ఎందుకు పెద్ద పదవి ఎంపీ పదవి? ఈయన ఏం మాట్లాడుతాడు? కులాలు మతాలు పిల్లలను రెచ్చగొట్టి విద్వేషపూరితమైన వాతావరణం క్రియేట్ చేస్తారు. నేను కరీంనగర్ నగర కాదు, యావత్తు కరీంనగర్ జిల్లా, యావత్తు తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి యువతకి మంచి అవకాశాలు రావాలి, ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పి నేను ఎంపీ ఉన్నప్పుడు సింగపూర్కు పోయి సింగపూర్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ అంటే నైపుణ్య విద్యా కేంద్రం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అలాంటిది ఒకటి కరీంనగర్ కు తీసుకురావాలని చెప్పి 150 ఎకరాల భూమిని నేను గంగుల కమలాకర్ గారు, రసమయి బాలకిషన్ గారు మరి ఎల్ఎండి డ్యామ్ దగ్గరికి వెళ్ళి చూసినాం. ఆడొక బ్రహ్మాండమైనటువంటి తీసుకొస్తే ఒక బ్రహ్మాండంగా మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు దొరికేటువంటి 6 నెలలు, ఏడాది, 3 సంవత్సరాల కోర్సులుంటే మన అమ్మాయిలు అబ్బాయిలకి ఒక నైపుణ్యత వస్తుందని చెప్పి ఆలోచన చేసిన. ఇది ఎంపీ చేయవలసినటువంటి పని అక్క చెల్లెలారా, అన్నా తమ్ములారా. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే ఈ బండి సంజయ్ గారికి ఓటు వేయకండి. నేను సెలవు తీసుకుంటున్నా. వచ్చే 10 రోజులకు అయ్యేటువంటి ఎన్నికల్లో కూడా కారు గుర్తుపై ఓటు వేసి మన తెలంగాణ ఉద్యమకారులని పార్లమెంటుకు పంపాలని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ఇక్కడ మన రాధమ్మ ఏం చెప్తానంటే, అన్నా బండి సంజయ్ గుడి లేని ఇవాళ.
అన్ని కలకల్లాడినాయి. కేసీఆర్ ముఖ్యమంత్రి పల్లెలన్నీ కలకల్లాడినాయి. కరెంట్ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పల్లెలన్నీ కూడా నీళ్లు లేక ఇబ్బంది పడుతుంది. కాలువల నీళ్ళు లేవు, బావిల నీళ్ళు లేవు, చెరువుల నీళ్ళు లేవు, రైతు మొత్తం ఎండిపోయే పరిస్థితి ఉంది. కరెంటు లేదు. ఇప్పుడు చూడండి, తెలంగాణ వచ్చినాక నేను ఎమ్మెల్యేగా అద్భుతమైన రోడ్లు వేసినాం. ఏ గ్రామంలో చూసినా అద్భుతమైన రోడ్లు వేసినాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎక్కడ ఉన్న పనులు అక్కడ అక్కడైపోయింది. అమ్మా, ఎన్నో హామీలు ఇచ్చారు, ఎన్నో హామీలు ఇచ్చి మీ దగ్గర ఓట్లు తీసుకున్నారు. కానీ ఈ రోజు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. మళ్ళా కేసీఆర్ గారిని మనం గిట్ట గెలిపిస్తే మన నీళ్లు మనకు వస్తాయి. కాళేశ్వరం కాడ కాలడ్డం పెట్టి నీళ్లు తెస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నీళ్లు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. సోదరులారా, మనం కూడా హిందువులమే, కానీ దేవుణ్ణి గుండె పెట్టుకుని మనం కొలుచుకుంటాం. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా ఈరోజు వినోద్ కుమార్ గారు మేము తీసుకొచ్చి ఇక్కడ కట్టిస్తున్నాం. ఇక్కడ మరి ఎవరు నిజమైన హిందువులను ఒకరు ఆలోచించుకోరు. మాకు దైవభక్తి ఉన్నది, కానీ డెవలప్మెంట్ కూడా కావాలి, అభివృద్ధి కూడా కావాలి. అందుకే మా ఆడబిడ్డలారా, మా అన్నదమ్ములారా, తెలంగాణ తెచ్చుకుని దేనికోసం అంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకున్నాం. తెలంగాణ వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తెలంగాణ అన్యాక్రాంతం, అన్యాయం చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకుంటే ఒక్కటి మాత్రం చెప్తాను, అది మా ఆడబిడ్డలారా ఆలోచించుకోండి.
మీకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. నాలుగు ఇంటికి ఎంతమంది ఉంటుందో మందికి 4000 పెన్షన్ ఉన్నది, ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. పెన్షన్లు పోయినాయి, 2500 పథకం పోయింది, ఒక సిలిండర్ ఇస్తా అన్నారు, అన్ని మాయపడి చెప్పారు. ఆగస్టు 15 మళ్ళీ ఇస్తా అంటారు, ఎవ్వరు ఇయ్యరు. కేసీఆర్ ఒక్కటి మాత్రమే గతంలో ఇచ్చిండు. మళ్ళా ఇప్పుడు పార్లమెంట్ లో మళ్ళా గిట్ట మనం వినోద్ కుమార్ గెలిపిస్తే, ఆ రోజు వినోద్ కుమార్ గారు గెలిచిన తర్వాత కరీంనగర్ లో స్మార్ట్ సిటీ తీసుకొచ్చాం. ఈ బ్రహ్మాండంగా ఇక్కడ నుంచి ఒడ్డారం దాకా కూడా ఆ నిధులతోటి మనము కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అద్భుతంగా డెవలప్ చేసుకున్నాం. వినోద్ కుమార్ ఎంపీగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఇద్దరం కలిసి అద్భుతంగా డెవలప్ చేసినాం. ఈ రోజు మళ్ళీ నేను ఎమ్మెల్యేగా ఉన్నా, మళ్ళీ మీరందరూ నాకు తోడుగా వినోద్ కుమార్ గారిని ఇస్తే ఇటు రాష్ట్రంలో నేను, అటు కేంద్రంలో నేను, వినోద్ కుమార్ గారు ఇద్దరం ఉండి గతంలో ఎట్లయితే పనిచేసామో ఆ దిశగా పని చేసి మీకు అద్భుతంగా పరిపాలిస్తాం. కాబట్టి అద్భుతంగా పరిపాలించి మా ఆడబిడ్డల ముఖాలలో సంతోషం చూసే పరిస్థితి కష్టం. ఒక్కసారి ఆలోచించుకోండి. ఎక్కడన్నా పంట పొలాలలో ఎక్కడన్నా మీకు పంట రాగానే ఇమ్మీడియట్ గా కొనుక్కొని మేము పైసలు వచ్చింది. ఈ రోజు 500 రూపాయల బోనస్ అన్నాడు ఎకరానికి, క్వింటాలకు బోనస్ ఇచ్చే పరిస్థితి లేదు. ఆగమైతుండ్రు. మరి ఆగమైన పరిస్థితిలో ఎవరు కాపాడాలి మనల్ని? అటు కేంద్రంలో బీజేపీ మనం పట్టించుకుంటలేదు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పట్టించుకుంటలేదు. మరి ఎవరు పట్టించుకోవాలి? కళ్ళ ముందు తెలంగాణ ఎండిపోతుంటే బాధ కలుగుతుంది. అందుకే మా ఆడబిడ్డలారా, మా అన్నదమ్ములారా, మరి ఒక్కసారి ఆలోచించుకోని. ఈసారి మళ్ళా అవకాశం వచ్చింది, మళ్ళా కేసీఆర్ గారికి ఓటేస్తే మళ్ళా మన పరిపాలన మనకు ముందు వస్తుంది. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నదే నీళ్ల కోసం, నిధుల కోసం. నా తెలంగాణ రాష్ట్రం రాగానే నీళ్ళ నిలగొట్టింది, కరెంట్ నిలగొట్టింది. అందుకే ఆలోచించండి. మొన్న గట్లనే ఆగమై ఆగమై మనం గుర్తుకే మీ అందరిగా మొన్న పార్లమెంటులో సభ్యులుగా ఉండి వేల కోట్ల రూపాయలు నిధులు కట్టి ఎంపీగా సక్సెస్ అయిన ఈ రోజు మీరు అందరూ ఆశ్రయిస్తే మళ్ళా వినోద్ కుమార్ గారిని మంచి మేడతో గెలిపి.
ఈరోజు మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కొత్తపల్లి మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుండి వచ్చేసినటువంటి మన అక్కా చెల్లెలకి, తెలంగాణ ఆడబిడ్డలకి, అన్నాదమ్ములకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను ఇప్పుడు జమ్మికుంట నుండి కొడిమ్యాల.